రెండు కర్మాధికారం భగవంతుడు ఒక్క నరుడికి ఉత్తమ కర్మలను ఆచరించగలిగినటువంటి అధికారం ఇచ్చాడు ఒక యజ్ఞం చెయ్యాలి ఒక యాగం చెయ్యాలి ఒక పురాణం చదువుకోవాలి ఒక కావ్యాన్ని వినాలి గురువు గారి శుశ్రూష చెయ్యాలి పది మందికి సేవ చెయ్యాలి మంచి మాట మాట్లాడాలి అహంకారాన్ని పరిత్యజించాలి ఎవరు చేయగలరు ఒక్క మనుష్య ప్రాణికే ఉంది కర్మాధికారం ఇక ఏ ఇతర ప్రాణికి లేదు కర్మ చెయ్యగలిగినటువంటి అధికారం ఉన్నవాడు మనుష్యులొక్కడే మూడు బుద్ధిని పరమేశ్వరుడు ఇచ్చింది నరుడికొక్కడికి ఇచ్చాడు మనస్సు సంకల్ప వికల్ప సంఘాతం అనేకమైన ఆలోచనలు నెగడలో కర్ర తోస్తే నిప్పు రవ్వలు వచ్చినట్టు వస్తూ ఉంటాయి వచ్చిన వాటిల్లో నువ్వు ఇది చెయ్యి అని వైపుకు నడిపించి వివేకంతో నిర్ణయం చేసేది బుద్ధి అటువంటి బుద్ధి సక్రమంగా ఉన్నంతకాలం మనుష్య జన్మ పాడవదు అందుకే ఏ పూజ చెయ్యండి చిట్ట చివర అడిగేది ఒక్కటే ఏమని అడుగుతారంటే ప్రచోదయాత్ అంటారు ఏదో కాత్యాయనాయ విద్మహి కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ మా బుద్ధులను ప్రేరేపించుగాక దేనివైపు వైపు ప్రేరేపించాలి బుద్ధిని శాస్త్ర విహితమైనటువంటి కర్మ చెయ్యాలనేటటువంటి అనురక్తి కలగాలి ఏదో కర్మ చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు చేసినటువంటి కర్మ శాస్త్ర విహితమైనటువంటిదై ఉండాలి అలా శాస్త్రం చెప్పినట్టుగా ఎవడు కర్మాచరణం చేస్తాడో వాడు చిట్ట చివరికి చేసుకున్న కర్మల నుంచి కూడా విముక్తి పొందుతాడు ఇక మళ్ళీ జన్మ ఎత్తవలసినటువంటి అవసరం ఉండదు నేను ఈ మాట అన్నప్పుడు నేను ఈ నేపథ్యాన్ని మీతో మనవి చేస్తున్నప్పుడు మీరొక్క విషయాన్ని బాగా గమనించాలి ఈ శరీరానికి వేదాంతంలో అనేక పేర్లు ఉన్నాయి అందులో దీనికి ఒక పేరు ఏమిటంటే చి జడ గ్రంథి అని పేరు ఇది తనంత తానుగా జడం ఇందులోంచి శివం లేచి అనుకోండి ఇది జడం ఇది ఒక కర్ర ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది కాలు దగ్గర పట్టుకుని పైకెత్తితే కర్ర లేచినట్టు లేచిపోతుంది అటువంటి దీనిలో చైతన్యము ప్రవహిస్తోంది ప్రవహిస్తోంది కాబట్టి దీనికి ఒక విలువ ఒక గౌరవం ఒక అధికారం ఒక పని చెయ్యగలిగినటువంటి శక్తి ఏర్పడింది దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటే ఆ చైతన్యం ఉండగా కురుపుణ్య బహోరాత్రం మంచి పనులు చేస్తూ వెళ్ళు లేకపోతే నీ జీవుడు ఉద్ధరింపబడడం నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఎన్ని మాటలైనా చెప్పు నేను కాదనను మంచిదే నా భార్య నా భర్త నా బిడ్డలు నా బంధువులు నా స్నేహితులు నా శిష్యులు ఇవన్నీ మంచిదే కానీ ఇవి ఏవీ కూడా వెంటరానిది ఎప్పుడు అంటే ఒక్కసారి జీవుడు బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి ఇక అన్ని అనుబంధములు దాంతో ఆగిపోతాయి

అయ్యో మా ఆయన నా స్నేహితుడు అన్నా పలకడు మా గురువుగారు అన్నా పలకడు అన్ని అనుబంధాలు అక్కడితో ఆ శరీరానికి పూర్తయిపోయాయి ఆ వెంట వచ్చేది ఏది అంటే చేసుకున్న కర్మ ఏది ఉంటుందో అదొక్కటే భుజానికి తగుల్చుకుని వెళ్ళిపోతాడు కాయము వీడి జీవుడికి కంపిత చిత్తత నీగు చుండవు నాయనయంచు యడ్చు నిజ నందన నంది కందోగిని భష్మూతులతో దుఃఖమహంబుని సొచ్చు పత్యున్ కాయము వీడి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర చేసినది ఏదుందో అదొక్కటే తగల్చుకుని వెళ్ళిపోతాడు ఏది చేశాడో అదే వచ్చే జన్మలో జీవుడికి అన్నం వచ్చే జన్మలో నేను ఇలా పెట్టే అధికారం పొందాలంటే ఇప్పుడు పెట్టేవాడినయ్యి ఉండాలి ఇప్పుడు పెట్టినది ఉంటే అప్పుడు పెట్టగలను ఇప్పుడు ఇలా పెట్టిన పెట్టినవాడని కాకపోతే వచ్చే జన్మలో ఇలా పట్టవలసిన వాడనే కానీ ఇలా పెట్టేవాడిని కాలేదు అదే కదూ శంకర భగవత్పాదుల కనకధారాస్తోత్రం ఏమో ఏ మహానుభావుడు ఒక్కొక్కనాడు అతిథిగా వస్తాడో ఏ కోరిక లేనటువంటి మహాత్ముడు ఒక రోజున అనుకోకుండా ఇంటికి అతిథిగా వస్తాడు ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడక వచ్చుటలెల్లం కారణము మంగళములకు మీరు వచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు దశమస్కంధంలో పాత్రత అటువంటి మహాపురుషుడు ఇంటికి రావడం అంటే పరమేశ్వర అనుగ్రహం కలిగితే వస్తాడు ఆయన వచ్చి అరుగు మీద కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు అనుకోండి శేద తీరి పాత్రత అటువంటి వాడు ఆయన్ని నమ్ముకున్నవాడు వచ్చి వెళ్ళిపోయాడు ఈశ్వరుడు పరమ సంతోషాన్ని పొందుతాడు ఇప్పుడు మనుష్య శరీరానికి ఉండేటటువంటి గొప్పతనం ఎక్కడుంది అంటే ఇది గ్రంథి అయినటువంటి కారణం చేత దీనిని ఈశ్వరుడు సృజించినప్పుడు ఎందుకు సృజిస్తాడు అంటే మొండతి కారణం చేసినటువంటి పాపము పుణ్యము దీని చేత అనుభవింపచేస్తాడు మీరు ఈ విషయం కొంచెం గంభీరంగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి నేను గత జన్మలో ఒక పాపం చేశాను ఇప్పుడు నేను ఈ మనుష్య శరీరంలో ఉన్నానంటే కేవలము కోటేశ్వరరావు గారు పుణ్యాత్ముడు సిద్ధాంతం చేయడం సాధ్యం కాదు పాపపుణ్యములు రెండు ఉంటేనే కదా మనుష్య శరీరంలోకి వచ్చాను పాపము ఉంది పుణ్యము ఉంది నేను గత జన్మలో ఏదో ఒక ప్రాణి అలా వెళ్ళిపోతుంటే నా చేతిలో కర్ర ఉంది అది నా మీద తిరగబడలేదు కదా అని కర్ర వేసి కొట్టాను దాని మోకాలు మీద తగిలింది అది బ్రతికున్నంతకాలం ఆ మోకాలు నొప్పుతో అలా బాధపడుతూనే ఉంది ఇప్పుడు నేను చేసిన పాపకర్మ పోవాలి కదా ఇప్పుడు ఆ పాపకర్మ పోవాలంటే నాకు కూడా మోకాలు అలాగే నిప్పెట్టాలి నాకు కూడా మోకాలు అలాగే నిప్పెట్టి నేను బ్రతికున్నంతకాలం నా మోకాళ్ళు నాకు నిప్పెడుతుంటే నేను చేసిన పాపకర్మ క్షయం అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేయాలి ఈ శరీరాన్ని ఇచ్చి దీని మోకాళ్ళకు నిప్పెట్టాలి ఈ మోకాళ్ళకి నిప్పొచ్చింది అనుకోండి నేను ఒక రకంగా ఏం చేయాలి చాలా సంతోషించాలి ఎందుకని నా పాపం పోతోంది కాదు నేను మీతో మరి యథార్థం అని మీరు నన్ను కర్మ పునర్జన్మ గురించి మాట్లాడు అంటే ఇది తప్పింకేం మాట్లాడండి నేను గత జన్మలో చేసినటువంటి పాపం ఉంది అది పోవాలి పోవాలి అంటే దుఃఖం అనుభవించాలి దుఃఖం అనుభవించాలంటే మానసికంగా అనుభవిస్తానంటే కుదరదు అది శరీరానికి బాధ కలగాలి అందుకని దీన్ని ఇవ్వాలి ఇప్పుడు ఏమవుతుంది దీనికి కొన్నాళ్ళు బాగుంటుంది కొన్నాళ్ళు పోయాక నొప్పులు వచ్చాయి నొప్పులు వచ్చిన తర్వాత కూర్చోవడం కష్టం లేవడం కష్టం అన్నీ బాగాలే ఇప్పుడు ఏమైంది గతంలో చేసిన పాపం పోతోంది గతంలో చేసినటువంటి పుణ్యకర్మ ఉంది ఏదో ఒక అతిథిని పరమ ఆదరంతో ఆదరించి పట్టడన్నం పెట్టాను కాబట్టి నాకు ఆకలితో ఉండవలసిన అవసరం లేకుండా పాత్రత నిరిగి కలిగిన మహాపురుషుడికి ఒకటికి అన్నం పెట్టా నా జీవితంలో ఎప్పుడూ నేను ఆకలితో ఉండవలసిన సందర్భం ఏర్పడకూడదు నాకు ఆకలి వెయ్యగానే ఎవరో ఒకళ్ళు ఓ కోటేశ్వరారు మీరు ప్రయాణం చేస్తున్నారు ఏంటండి అని నేను తెచ్చుకున్న పలహారం మర్చిపోయినా ఒకవేళ ఎక్కడో అయ్యా చాలా సంతోషం మిమ్మల్ని చూద్దాం అనుకుంటున్నాను ఇవాళ మీరు కనబడ్డారని ఆయన రెండు యాపిల్ పళ్ళు తీసుకొచ్చి చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి నాకు ఆకలి వెయ్యకుండా గత జన్మలలో నేను చేసుకున్నటువంటి పుణ్య ఫలితము ఈనాడు సఫదీకృతమై నాకు రెండు యాపిల్ పళ్ళ రూపంలో ఎవరో వచ్చి ఇస్తే ఆకలి తీర్చుకోవడానికి సాధనమైంది అంటే పుణ్యం పోయింది చేసిన పుణ్యం పోయింది రెండు యాపిల్ పళ్ళు వచ్చాయి మోటాళ్ళ నిప్పులు వచ్చాయి పాపం పోయింది చిడ గ్రంథిగా ఈ శరీరం వచ్చింది అంటే కేవలము సంతోషపడిపోవడానికే కాదు ఇది పాపపుణ్యములు క్షయమైపోవడానికి పనికొస్తోంది అందుకే మీరు గమనించి ఉండే కష్టాలు వస్తున్నాయి అంటే అమ్మయ్యా నా పాపాలు పోతున్నాయి అంటారు మహాత్ములు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి నేను అస్తమానం చెప్పక్కర్లేదు వారు కారణజిందు మహాపురుషులు అపర శంకరావతారులు పరమశివుడే ఈ భూమి మీద మళ్ళీ నడయాడాడు పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చాడు నమక్కపర్త ఇంత జటాజూట ఉన్న పరమశివుడు బోడిగుండుతో చంద్ర శంకరాచార్యుల వారిగా వచ్చాడు ఆ శంకరాచార్యుల వారే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగా వచ్చాడు ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి పూర్వాశ్రమంలో ఒక తోబుట్టు ఉండేది ఆవిడ పేరు లలితాదేవి ఆవిడ ఎన్ని కష్టాలు పడ్డారో తినడానికి కూడా ఉండేది కాదు వారి అంతేవాసులు వాసులు ఒకనాడు వచ్చి అన్నారు హే బ్రహ్మన్ మీరింతటి మహాత్ములు మీకు పూర్వాశ్రమంలో చెల్లెలు అంటే సన్యాసాశ్రమం స్వీకరించడానికి ముందుకు తోబుట్టువులు అన్నమాట అన్వయం అవుతుంది ఆవిడంత దరిద్రంలో ఉన్నారు మేమందరం కలిసి కొంత ద్రవ్యాన్ని ఇస్తాం ఆవిడ సంతోషంగా ఉంటారన్నారు స్వామి కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి అన్నారు ఈ జన్మలో అనుభవించి నివ్వండి పాపకర్మ ఎందుకు పొడిగిస్తారు అన్నారు ఎంత వేదాంతం వంట వ్యక్తి అంటే గత జన్మలలో చేసుకున్నటువంటి పాపం ఈ జన్మలో క్షయం అయిపోతుంది అది ఏదో ఒక బాధ రూపంలో వెళ్ళిపోతుంది దానికి అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం నువ్వు చేసిన శుభమైతే సుఖరూపంలో అనుభవించాలి నువ్వు చేసినది పాపమైతే దుఃఖ రూపంలో అనుభవించాలి ఎవడు చేశాడో వాడు అనుభవించాలి తప్ప అక్కడ వకాల్తాలు ఉండవు నా బదులు వీడు అనుభవిస్తాడండి అన్నానికి ఉండదు ఎవడు జీవుడు చేశాడో వాడే అనుభవించి తీరాలి ఇదొక్కటి వంట అనుకోండి ఎందుకు వచ్చిన గొడవ అన్న మాట వస్తుంది ఇవాళ బాగుంటుందేమో కానీ ఇది అనుభవంలోకి వస్తే ఎంత గొడవ నాకొద్దులే నేను వెళ్ళను దాని జోలి కనిపిస్తుంది కాబట్టి కర్మ పునర్జన్మకు హేతు ఇందులో మీరు ఒకటి ఒక ప్రశ్న నన్ను వేయచ్చు ఏమండి కేవలం పుణ్యం చేస్తే పాపం చేయకుండా పుణ్యం ఒకటే చేసుకుంటాను తప్పేముంది నేను మీకు ఇందాక మనవి చేశాను కదా దేవతా పదవులలోకి పెడతారు మళ్ళీ తిరిగి అయిపోయిన తర్వాత మళ్ళీ మనుష్యుడిగా వచ్చేస్తారు ఇప్పుడు ఒక ఆయన్ని బంగారు గొలుసులతో కట్టేశారు ఒక ఆయన్ని ఇనప గొలుసులతో కట్టేశారు బంగారు గొలుసులతో కట్టబడ్డ వ్యక్తి ఇనప గొలుసుల చేత కట్టబడ్డ వ్యక్తి వంక చూసి చూశావా నేను బంగారు గొలుసులతో కట్టబడ్డానని సంతోషిస్తున్నాడు అనుకోండి ఏమిటిదే ఆనందానికి అర్థం ఇద్దరూ కట్టబడ్డారా లేదా పుణ్యమైన పునర్జన్మకు హేతు పాపమైన పునర్జన్మకు హేతు అది చేస్తే సుఖం కోసం రావాలి చాలా పుణ్యం చేసేసాడు అనుకోండి ఓ యాభై ఏళ్ళు దేవతా పదవిలో కూర్చోబెట్టారు అనుకోండి అయిపోయింది అయితే స్వామి నాకు ఆ పుణ్యం కావాలన్నాడు అనుకోండి పుణ్యం కావాలి అంటే దాన్ని ఫలితంగా రూపంలో అనుభవింప చేసేస్తాడు పాపానికి దుఃఖ రూపంలో అనుభవాన్ని ఇచ్చేస్తాడు ఇందులో ఒక్క విషయాన్ని మీరు బాగా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది ఇందులో మనుష్యునకు తాను చేసుకున్నటువంటి కర్మ కానీ ఇప్పుడు అది అనుభవంలోకి వస్తున్నటువంటి విధానం కానీ వాడికి ఎప్పుడూ అవగాహన ఉండదు నాకు అన్నీ తెలిసి అనుకుంటాడు కానీ నేను గతంలో ఏ పాపం చేశాను ఏ పుణ్యం చేశాను ఏ పాపం ఇప్పుడు తరువుకొస్తోంది ఏ పుణ్యం తరువుకొస్తోంది నేను ఏ రోజు దుఃఖపడతాను నేను ఏ రోజు సుఖపడతాను అనుకోకుండా కష్టం ఏ రూపంలో రాబోతోంది ఇది నాకు తెలియదు ఎవరికి తెలుస్తుంది ఒక్కడికే తెలుసు అందుకే జన్మ రెండిటి మధ్య నొక్కబడుతుంది ఏ రెండిటి మధ్య నొక్కబడుతుంది అంటే కాలము అనబడేటటువంటి ప్రవాహంలో అటు భగవంతుడు ఇటు చేసుకున్న కర్మ కలిపి నొక్కుతాయి నొక్కినప్పుడు సుఖాన్నో దుఃఖాన్నో అనుభవిస్తూ ఉంటాడు ఇద్దరు కలిసి గట్టిగా నొక్కారు అనుకోండి ఊపి లేదంటే వదిలేరనుకోండి అమ్మయ్య అనుకునే లోపల మళ్ళీ నొక్కుతున్నారనుకోండి ఎలా ఉంటుందో ఈశ్వరుడు కర్మ రెండూ కలిపి నొక్కడం అలా ఉంటుంది ఇది కాలమునందు జరుగుతూ ఉంటుంది అందుకే వ్యాసుడు దేవి భాగవతంలో చేస్తూ భాగవతం చేస్తూ కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదు నరాణం పరతంత్రాం పుణ్య పాపానుయోగత అంటాడు నరుడు పరతంత్రుడు ఇన్ని తెలుసు ఇన్ని తెలుసు అన్నవాడికి అసలు రేపు పరమేశ్వరుడు నాకు దేన్ని ఫలితంగా ఇవ్వాలనుకుంటున్నాడు తెలియదు ఈశ్వరుడు దేన్ని ఫలితంగా ఇద్దాం అనుకుంటున్నాడు ఇంకొక పది నిమిషాల్లో తెలియదు తెలిస్తే ఇంకంతకన్నా గొప్ప విషయం ఏముందండి లోకంలో స్నానానికి వెడుతున్నాను అనుకుని పెడతాడు స్నానానికి వెడుతున్నానండి అన్నవాడికి అలవాటు లేని కొత్త ప్రదేశం కాదు కొత్త ఊరు వచ్చాడు పై గడప ఠంగున తల తగులుతుంది ఇప్పుడు ఈశ్వరుడు వాడికి ఇంకొక రెండు నిమిషాల్లో అంత దెబ్బ తగిలి తల బాధపడేటట్టుగా వాడు గత జన్మలలో చేసుకున్న పాపము యొక్క ఫలితాన్ని అనుభవింపజెయ్యబోతున్నాడు తెలుసా తెలీదు ఇంకొక అరగంటకి ఏదో గొప్ప శుభవార్త వినబోతున్నాడు ఈ తలపోటు మరిచిపోయి అంత సంతోషపడబోతున్నాడు తెలుసా తెలీదు పరతంత్రుడు ఎవరు ఆడిస్తారు ఈశ్వరుడు ఒక్కడే సర్వజ్ఞుడు ఆయనకొక్కడికి తెలుసు ఇన్ని కోట్ల జీవుల యొక్క పాపపుణ్యములన్నిటినీ కూడా ఎక్కడ చిన్న పొరపాటు లేకుండా ఆయన లెక్క కట్టుకుంటూ ఉంటాడు ఎలా లెక్క కడతాడు ఎక్కడో కూర్చుని అనుకోకండి చిత్రగుప్తుడు అంటాను చూశారా ఆయన ఎక్కడో యమధర్మరాజు గారి పక్కన కూర్చుని ఉండడు ఇక్కడే ఊపిరి రూపంలో కూర్చుని గుప్తంగా ఖాతా రాసుకుంటూ ఉంటాడు అందుకే చిత్రగుప్తుడు అంటే ఎవరో కాదు భగవంతుడే అందుకే కాంచీపురంలో చిత్రగుప్తుడికి దేవాలయం ఉంది ఇప్పటికి భగవానుడు కాల రూపంలో ఉండి అందుకే భగవద్గీతలో కాల కలయతామహం అంటాడు నేను కాలం రూపంలో ఉండి లెక్కలు కట్టుకుంటున్నానంటాడు ఏ లెక్కలు రెండు లెక్కలు కడతాడు ఏ శరీరంలో ఏ జీవుడు ఎంతకాలం ఉండాలి ఈ శరీరం ఉంది ఇందులో ఈ జీవుడు ఉన్నాడు ఏదో పుట్టిన కొన్నాళ్ళకి మా నాన్నగారి దీనికి కోటేశ్వర శర్మ అని ఓ పేరు పెట్టారు ఈ జీవుడు ఇందులోకి వచ్చాడు ఎన్నాళ్ళు ఉండాలి ఇందులో ఎవరికీ తెలియదు ఒక్క ఆయనకే తెలుసు ఆయన ఇక్కడే కూర్చుని గుప్తంగా లెక్కెడుతూ ఉంటాడు ఊపిరిల రూపంలో ఇస్తాడు ఆయుర్దాయాన్ని అందుకే తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్షదయ చూట్భౌ నేను అదే పనిగా కోప్పడుతున్నాను అనుకోండి ఊపిరి ఎక్కువ తీసేస్తే ఆయుర్దాయం క్షీణించిపోతుంది తన కోపం తనకి శత్రువు కామమైనా అంతే అప్పుడు కూడా ఊపిరి ఎక్కువగా తీస్తాడు అప్పుడు ఆయుక్షయం అయిపోతుంది ప్రశాంతంగా ఉన్నాడు అనుకోండి మెల్లగా ఊపిరి తీస్తాడు ఎక్కువ కాలం బ్రతుకుతాడు ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఎన్ని ఊపిర్లు తీస్తున్నాడని లెక్క పెట్టేది ఎవరు వాడు అక్కడే వాడిక్కడ కూర్చుని లెక్కలు పెడుతుంటాడు వాడిక్కడ ఉన్నంతసేపు గంట మోగుతూనే ఉండాలి దేవాలయంలో భగవద్ దర్శనం అవుతుంటే గంట మోగుతూ ఉంటుంది ఇక్కడ గంట మోగుతుంటుంది అనాహతము ఆగదు లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ అని గంట మోగుతూ ఉంటుంది వాడికి ఎప్పుడో లెక్క అయిపోతుంది వాడు నేను బాగానే పెట్టానా అని మళ్ళీ ఏం చూడలేదు ఆయన లెక్క పెట్టేశాడంటే అయిపోయింది అంతే ఆయన అయిపోయింది లెక్కన బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి ఇక ఊపిరి తీసినవాడు విడిచిపెట్టకపోవచ్చు విడిచిపెట్టినవాడు తీయపోవచ్చు అంతే అయిపోయింది అక్కడతో ఎక్కడుంది మృత్యు అంటే భార్య కన్నా సన్నిహితంగా ఉండేది ఏది అంటే మృత్యువే అందుకే అది ఎప్పుడొస్తుందో తెలియదు వచ్చే లోపల ఈ శరీరాన్ని వాడడం మొదలుపెట్టు మొదలుపెట్టి కురు కర్ కురు పుణ్య తొందర తొందరగా మంచి పనులు దీంతో చేయి అవి నీ జీవుణ్ణి ఉద్ధరిస్తాయి బయట వాళ్ళు అలా ఉండిపోతారు కానీ నీ జీవుడికి నువ్వు దీనితో చేసుకున్నదేదో అది నిన్ను ఆనందింపజేస్తుంది నీకు ఉత్తమకతలు కల్పిస్తుంది నీకు పునర్జన్మకే